హాయ్ అందరికీ, తమ్మైలు చూసారు కదా, కొబ్బరి లడ్డూలు అయితే చేస్తున్నా అండి. 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నామట. మిక్సీ అయితే పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. 2 కొబ్బరికాయలకైతే నేను 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ కొబ్బరి లడ్డూలు చాలా బలం అండి. కేరళ సైడ్ అయితే కొబ్బరి నూనెతో వంట చేస్తారు కదా, మనమైతే ఎక్కువ యూస్ చేయము కొబ్బరికాయ తురుము అవి, అప్పుడప్పుడు పండగలప్పుడు అయితే యూస్ చేస్తాము. ఇలా అప్పుడప్పుడు చేసుకుని తింటే చాలా బలం చేస్తుంది. రెండు బలమే మాట, కొబ్బరికాయ తురుము బలమే, అలాగే బెల్లం కూడా బలమే మాట. 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని కొబ్బరి తురుము వేసేసుకొని కొబ్బరికాయలో ఉన్న తురుములో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్లిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడైతే 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లాన్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదా కొద్దిగా వాటర్ వేసి పానకంలో అయ్యాక కరిగించుకొని అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు బెల్లం కొద్ది కొద్దిగా కరుగుతుంది కదా, ఇలా బెల్లంలో నీళ్ళంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు తెగ చేసి పెట్టేవారండి. మా సైడ్ అయితే కొబ్బరి నోజ్ అని పిలుస్తామన్నమాట. కొబ్బరి అచ్చులు, కొబ్బరికాయ బూరెలు ఇవన్నీ చాలా బాగా చేసుకునేవాళ్ళం. ఇప్పుడున్న పిల్లలకైతే ఏమీ తెలియవు ఇలాంటివి. ఇలా వాటర్ ఇంకిపోయాకైతే ఇప్పుడు యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట. యాలకుల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ ఇంకుతున్నాయి కదా, ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేసేసుకున్నాను. ఇంకొక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే దగ్గర పడిపోతుంది అన్నమాట. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు పాకం అయితే దగ్గరకు వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు చల్లారాక అయితే నేను ఉండలు చుట్టుకుంటున్నాను అనమాట. అచ్చు కింద అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం గోరువెచ్చగా ఉండగానైతే ఉండలు అయితే చుట్టుకున్నాను. అన్నీ ఈ విధంగా చుట్టేసుకోవడమే. ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. చాలా సింపుల్ అండి. ఇందులో మనం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అయితే యాడ్ చేయలేదు, లేదని స్కిప్ చేశాను. అలాగే జీడిపప్పు, బాదం పప్పు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్నీ ఈ విధంగా చుట్టేసుకున్నాక తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.